హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ మంత్రిపై ఒక్కసారిగా సీరియస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఇక మునుగోడులో వైన్ షాపులకు కొత్త రూల్స్ ప్రకటించిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పైన ఎక్సైజ్ శాఖ సీరియస్ కావడం జరిగిందనమాట. ఎందుకంటే మద్య అమ్మకాలు, వైన్ షాపుల టెండర్లపై వివాదంపై వ్యాఖ్యలు చేయొద్దని చెప్పేసి వారిని కూడా ఇచ్చిందనమాట. అంటే తమ ఆదేశాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా స్పష్టం చేసింది. అంటే మునుగోడు వైన్ షాపులకు టెండర్లపైన ఇటీవల రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారిన విషయం కూడా తెలిసిందే. రాష్ట్రం మొత్తం కూడా ఎక్సైజ్ పాలసీ ఎలా ఉన్నా మునుగోడులో మాత్రం తాను చెప్పినట్టుగా టెండర్లు దక్కించుకున్న వారు వ్యవహరించాలని రాజగోపాల్ రెడ్డి ఇటీవల ప్రకటించారు అన్నమాట. సో కేవలం స్థానికులు మాత్రమే కాదు, టెండర్లు వేయాలన్న వారు కూడా ఇంకా సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే మద్యం అమ్మకాలు చేయాల్సి అయితే ఉంటుందన్నారు. అదేవిధంగా బెల్ట్ షాప్లో మద్యాన్ని విక్రయిస్తే ఊరుకునేది లేదని వారిని కూడా ఇచ్చారు. ఊరికి దూరంగా దుకాణాలు ఉండాలని చెప్పేసి పర్మిట్ రూములను ఏర్పాటు చేయవద్దని స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించి పోస్టర్లు, రాజగోపాల్ రెడ్డి వీడియో సైతం మీడియాలో చక్కర్లు కొడుతుందన్నమాట. దీంతో ఇప్పటికే రాష్ట్రంలో ఈసారి తక్కువ దరఖాస్తులు నమోదవుతున్న సమయంలో రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని ఇబ్బందికరంగా మారాయన్నమాట. రాష్ట్ర అంతా కూడా ఒకే అంటే ఎక్సైజ్ పాలసీ అమల్లో ఉండగా ఇప్పుడు మునుగోడులో కొత్త రూల్స్ పెడుతున్న అంశం పైన తలెత్తున్న ప్రశ్నలు. దీంతో టెండర్ల సమయంలో చేయడం అంటే దాఖలు చేయడానికి వ్యాపారులు భయపడుతున్న సమయంలో ఎక్సైజ్ ప్రకటన. 2009లో కాంగ్రెస్ నుంచి భువనగిరి ఎంపీగా పోటీ చేసి రాజకీయ రంగ ప్రవేశం చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనదైన దూకుడు శైలితో తెలంగాణ పాలిటిక్స్లో మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారన్నమాట. ఇక అనంతరం జరిగిన 2014 ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయి తర్వాత వెంటనే వచ్చిన స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం విజయం సాధించారు. అనంతరం మునుగోడు నుంచి ఎమ్మెల్యే కూడా పోటీ చేసి 2018లో విజయం సాధించారనమాట. తర్వాత బీజేపీలోనే కేసీఆర్ను ఓడించడం సాధ్యమంటే ఆ పార్టీలో చేరారు. క్రమంలో పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలు కూడా వెళ్లారు. హోరాహోరీగా సాగిన ఉప ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. అయితే రాష్ట్ర చరిత్రలోనే అత్యంత ఖర్చు జరిగినటువంటి నియోజకవర్గంగా మునుగోడు అయితే నిలిచింది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీకి రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ గుడికి చేరారనమాట. ఎన్నికల రాజగోపాల్ రెడ్డి విజయం సాధించడంతో పాటు కాంగ్రెస్ కూడా అధికారంలో రావడంతో ఆయన మంత్రి పదవిని ఆశించారు. కానీ ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ తనకు హామీ ఇచ్చిందని ఆయన చెబుతున్నారు. అయితే విస్తరణలో మంత్రి పదవి దక్కపోవడంతో ప్రభుత్వం విమర్శలు చేస్తూ రేవంత్ కు పంటి కింద రాయిలా మారారు.